ఈ రోజు మనం మీట్ లవర్స్ కోసం ఫేవరెట్ విత్ సౌత్ ఇండియన్ touch చేస్తున్నాం. గెస్ చేయగలరా? అదే mutton stew చేసుకుందాం. ముందుగా ప్రెషర్ కుక్కర్లో కొబ్బరి నూనె వేసి, ఆ తర్వాత చక్కెర, దాల్చిన చెక్క, లవంగాలు మరియు యాలకులు వంటి మసాలా దినుసులు వేయండి. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి మరియు కరివేపాకు వేయండి. ఉల్లిపాయ రంగు మారిన వెంటనే mutton వేసి బాగా వేయించాలి. మరియు ఇది స్పైసీగా ఉండటానికి మిరియాలు, సోంపు గింజలు జోడించండి. ఆ తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు వేసి కలపాలి. 2 నిమిషాలు వేగిన తర్వాత అరకప్పు నీళ్లు పోసి కుక్కర్ మూతపెట్టి 4 విజిల్స్ వరకు ఉడికించాలి. మంచి క్రంచ్ కోసం మనం గార్నిష్ సిద్ధం చేసుకుందాం. పాన్లో కొబ్బరి నూనె వేడి చేసి ఉల్లిపాయ, ఉప్పు మరియు జీడిపప్పు వేయండి. జీడిపప్పు గోధుమ రంగులోకి మారే వరకు షాలో ఫ్రై చేయండి. ఇప్పుడు చూడండి, mutton కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ స్టూకి రిచ్ టెక్చర్ ఇవ్వడానికి కొబ్బరి పాలు వేసి గార్నిష్ చేయండి. రెడీ. గిన్నెలోకి తీసి తినండి. ఆనందించండి. మరిన్ని సులభమైన వంటకాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.